ఐదు వందల సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో కృష్ణా తీరం తెనాలి అగ్రహారంలో ఓ నియోగి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు రామలింగడు. కౌండిన్యస గోత్రికుడైన గార్లపాటి రామన్న, ఆయన ధర్మపత్ని లక్ష్మమాంబ దంపతులకి లేకలేక కలిగిన మగపిల్లవాడు రామలింగడు. అయితే అల్లారుముద్దుగా పెరిగిన రామలింగడు చిన్నతనం నుంచి కొంటెతనాన్నే ఆభరణంగా చేసుకుని జీవించాడు. అతడు మహర్జాతకుడే. కాని రాముడిలా మాటిస్తూనే దాన్ని ఎలా తప్పించుకుందామా అని ఆలోచించే రకం. కృష్ణుడిలా అందరి మన్ననలూ పొందుతూనే గండాల పాలవుతుండేవాడు. తానెంత సంపాదించినా తనకోసం ఏమీ దాచుకోని భోళాశంకరుడు. తన పేరు రామకృష్ణుడా రామలింగడా అన్న సందిగ్ధాన్ని బారసాలనాడే రేకెత్తించిన ఆ పసివాడే లోకవ్యాప్తంగా ప్రసిద్ధుడైన వికటకవి తెనాలి రామకృష్ణ. బారసాలనాడే తల్లికీ తండ్రికీ మధ్య తగవు కల్పించినవాడు. చిన్నతనం నుంచి అల్లారు ముద్దుగా పెరిగిన రామకృష్ణుడికి ఐదో సంవత్సరం రాగానే ఆనాటి ఆచారం ప్రకారం ఉపనయనం చేసి అతని కుటుంబ సభ్యులు బడికి పంపించారు. అయితే వీధి బడిలో చదివే విద్యార్థులంతా చదువుమీద శ్రద్ధ పెడితే రామకృష్ణ మాత్రం లోక వ్యవహారాల మీద కూడా దృష్టి పెడుతుండేవాడు. చిన్నతనం నుంచి ఏకసంధాగ్రహిగా ఉంటూ వేదాభ్యాసం, సంస్కృతం, తెలుగు భాషల్లో అపారమైన జ్ఞానాన్ని సంపాదించాడు. అంతేకాదు, దానికి తగ్గట్టు అనేకానేక కొంటె పనులు చేసేవాడు. అయితే మొదట్నుంచి తెనాలి రామకృష్ణ ప్రతిభా పాటవాలు అతని గురువుకు తెలుసుండడంతో తెనాలి రామకృష్ణ ఎన్ని కొంటి పనులు చేసినా గురువు మందలించేవాడు కాదు. రామకృష్ణ గురువుగారికి చాలా కాలం క్రితం భార్య మరణించింది. అయితే రామకృష్ణ గురువు భారీకాయుడు, బోడిగుండుతో వికార రూపంతో ఉండేవాడు. దీంతో అతను తిరిగి వివాహం చేసుకుందామనుకున్నా ఎవ్వరూ గురువుకి పిల్లనివ్వడానికి ముందుకొచ్చేవారు కాదు. దాంతో చేసేది లేక గురువు పిల్లలకి పాఠాలు చెప్పడంలోనే ఆనందాన్ని వెతుక్కుంటూ తన పని తాను చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు పిల్లలకి పాఠాలు చెబుతూ వంటపని చూసుకోడానికన్నట్టు లోపలికెళ్లాడు. ఆ సమయంలో ఒక విధవరాలు అటుగా వెళుతూ పిల్లలకి కనిపించింది. పూర్వం భర్తని కోల్పోయిన స్త్రీకి శిరోముండనం చేసేవారు. అందువల్ల ఆ విధవరాలు తన గుండుతో అటుగా వెళుతుంటే దాన్ని గమనించిన మిగతా పిల్లలంతా,
బోడిముండరోయ్ బోడిముండ బోడిముండ బోడిముండరా బోడిముండరా
అంటూ అరుస్తూ గేలి చేశారు. దీంతో ఇంట్లో వంట పనిలో ఉన్న గురువుగారు ఈ దృశ్యాన్ని గమనించి బయటకొచ్చి,
తప్పు, బోడిగుండు బోడిముండ అనకూడదు. ఆవిడ భర్త పోయాడు. భర్త పోయిన ఆడవాళ్ళని విధవ అనాలి.
అనగానే ఒక విద్యార్థి లేచి,
అలాగా గురువుగారు, భర్త పోయిన ఆడవారిని విధవ అనమంటున్నారు కదా, మరి భర్త పోయిన ఆడది విధవైతే మరి భార్య పోయిన బోడిగుండుని ఏమనాలి
అని అడిగాడు. అతని మాటను ఆలకించిన రామకృష్ణ,
వెధవ అనాలి, తెలిసిందా? ఇంకో విషయం, ఇక్కడ విధవ స్త్రీలింగం అయితే వెధవ పుల్లింగం. వెధవకి నిలువెత్తు నిదర్శనం మన గురువుగారు. భార్యని పోగొట్టుకుని గుండు కొట్టించుకుని వెధవయ్యారు కదా
అని అనగానే పిల్లలంతా చప్పట్లు చరుస్తూ బిగ్గరగా నవ్వుతూ
బళరామలింగా, నీ హాస్యచతురత అమోఘం
అన్నారు. ఈ సంఘటనను కళ్లారా చూసిన గురువు కొంచెం బాధగా,
ఒరే రామలింగ, నీ ఉపమానంతో గురువుకే గుండు కొట్టించావు కదరా.
ఇలా తెనాలి రామలింగడి జీవితమంతా వినోదాత్మకం, వైవిధ్యభరితం. అయినా ప్రతి విషయం నిత్య సుఖాంతం. అందుకే తెనాలి రామకృష్ణ కథలు లోకప్రసిద్ధాలయ్యాయి. తన జీవిత సంఘటనలనే దేశ ప్రయోజనాలుగా మార్చుకుని ప్రజలను ఎప్పటికప్పుడు నవ్విస్తూ జీవితాన్ని వెళ్లదీసిన వికటకవి కాళికాదేవి ముద్దుబిడ్డ తెనాలి రామకృష్ణ. ఆ వికటకవికి చెందిన హాస్యగుళికలను మీ ముందుకు తెచ్చే కార్యక్రమమే ఈ తెనాలి రామలింగడి కథలు. ఇలాంటి కడుపుబ్బ నవ్వించే మరిన్ని కథల కోసం ఇక్కడే లాగిన్ అవ్వండి.